TV triple nine కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం తెలంగాణ జనసమితి పార్టీ ఆధ్వర్యంలో అశ్వాపురం మండల తహసీల్దార్ కార్యాలయంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకై హైదరాబాద్లో నవంబర్ ఒకటవ తారీఖున నిర్వహిస్తున్న సదస్సును జయప్రదం చేయాలని పోస్టర్ ఆవిష్కరణ చేసిన జిల్లా కార్యదర్శి పగడాల కరుణారెడ్డి. ఆయన మాట్లాడుతూ తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ హైదరాబాద్లో జరుగుతున్న సదస్సు బీసీలందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో టీజేఎస్ మండల అధ్యక్షుడు సురగంటి ప్రభాకర్ రెడ్డి, బీసీ సంఘ నాయకులు మేడిపల్లి రాజేష్, రామారావు, శ్రీను, మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల నవంబర్ ఒకటో తారీఖున తెలంగాణ జనసమితి పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ బ- బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఉదయం పది గంటలకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఈ సదస్సులో బీసీలు అందరూ కూడా పాల్గొని ఈ సదస్సును జయప్రదం చేయాలని తెలంగాణ జనసమితి పార్టీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉంది.
ఎవరు?
ఈ కార్యక్రమంలో తెలంగాణ జనసమితి జిల్లా ప్రధాన కార్యదర్శి పగడాల కరుణాకర్ రెడ్డి, మండల అధ్యక్షులు సురకంటి ప్రభాకర్ రెడ్డి, ఇతర బీసీ నాయకులు మేడేపల్లి రాజేష్, కాకర్ల రామారావు గారు, మధు తదితరులు పాల్గొన్నారు. జయప్రదం చేయండి ఒకటో తారీఖు జరిగే బీసీ సదస్సును.
జయప్రదం చేయాలి.
జయప్రదం చేయండి ఒకటో తారీఖు జరిగే బీసీ సదస్సును.
జయప్రదం చేయాలి.
జై జనసమితి.
జై.
వర్ధిల్లాలి ప్రొఫెసర్ కోదండరామ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.